స్నేహితులారా, ఈ కథను శ్రద్ధగా వినండి. ఇది మీ జీవితాంతం ఉపయోగపడుతుంది. ఒకప్పుడు రవి అనే అబ్బాయి ఉండేవాడు. అతని తల్లి ఎప్పుడూ ఇలా చెప్పేది, నాయనా, ఖాళీగా కూర్చోకు. ఏదైనా చెయ్యి, ఏదైనా నేర్చుకో, జీవితంలో ముందుకు వెళ్ళు. కానీ రవి ఆమె సలహాను పట్టించుకునేవాడు కాదు. అదే గ్రామంలో రాము అనే రైతు ఉండేవాడు. అతను ప్రతిరోజు కష్టపడి పనిచేసేవాడు. ఒకరోజు అతను రవితో ఇలా అన్నాడు, నాయనా, ఖాళీ సమయం ఒక వ్యక్తికి అతిపెద్ద శత్రువు. ఈ సమయాన్ని నువ్వు సరిగ్గా ఉపయోగించుకోకపోతే అది నీకు అతిపెద్ద వైఫల్యంగా మారుతుంది. రవి నవ్వి, అంకుల్, నేను ఇంకా చిన్నపిల్లడినే, నేను తర్వాత కష్టపడతాను. ఇప్పుడు నన్ను విశ్రాంతి తీసుకోనివ్వండి అని అన్నాడు. ఒకరోజు ఒక ధనవంతుడైన వ్యాపారి ఆ గ్రామానికి వచ్చాడు. అతను పిల్లలందర్నీ పిలిచి, ఎవరైతే కష్టపడి పనిచేస్తారో, తమ సమయాన్ని బాగా ఉపయోగించుకోగలరో వారికి నేను ఉద్యోగాలు ఇస్తాను. కానీ ముందుగా మీరు ఒక చిన్న పరీక్షలో ఉత్తీర్ణులవ్వాలి అని చెప్పాడు. ఇది విన్న పిల్లలందరూ ఉత్సాహపడ్డారు. రవి కూడా పాల్గొనాలని అనుకున్నాడు. కానీ అతనికి ఇంతకు ముందు ఏ కొత్త నైపుణ్యాలు నేర్చుకోలేదు, కష్టపడలేదు అని అనిపించింది. ఆ పరీక్ష చాలా సులభం. పది రోజులలో ప్రతి పిల్లవాడు తమకు నచ్చిన ఒక నైపుణ్యాన్ని నేర్చుకోవాలి. ఉదాహరణకు పెయింటింగ్, తోటపని, వడ్రంగం లేదా పాటలు పాడటం. రవి మొదటి రెండు రోజులు ఏమీ చేయకుండా వృధా చేశాడు. తరువాత అతను తన స్నేహితులు బిజీగా సాధన చేయడం గమనించాడు. అతనికి ఆందోళన మొదలైంది. అతను తన స్నేహితుడు వినీత్ను, ఏం చేస్తున్నావు అని అడిగాడు. వినీత్, నేను పెయింటింగ్ నేర్చుకుంటున్నాను. నాకు ఇది చాలా ఇష్టం. ఇందులో నేను బాగా రాణించగలను అని అనుకుంటున్నాను అని బదులిచ్చాడు. అప్పుడు రవి గ్రహించాడు, ఖాళీగా కూర్చోవడం వల్ల తనకు ఎలాంటి నైపుణ్యాలు లేవని, అనుభవం కూడా లేదని. అతను ఏదైనా త్వరగా నేర్చుకోవడానికి ప్రయత్నించాడు. కానీ సమయం గడిచిపోతోంది. పది రోజుల తర్వాత పరీక్ష రోజు వచ్చింది. ఆ వ్యాపారి పిల్లలందరి పనిని చూశాడు. వినీత్ తన అందమైన పెయింటింగ్స్ను చూపించాడు. అందరూ అతన్ని ప్రశంసించారు. కొంతమంది పిల్లలు అద్భుతమైన చెక్క బొమ్మలు చేశారు. మరికొంతమంది మనోహరమైన పాటలు పాడారు. కానీ రవివంతు వచ్చినప్పుడు అతను తలదించుకుని నిలబడ్డాడు. అతనికి చూపించడానికి ఏమీ లేదు. వ్యాపారి, నాయనా, ఈ పది రోజులలో నువ్వు ఎందుకు ఏమీ నేర్చుకోలేదు అని అడిగాడు. రవి మెల్లగా, నేను నా సమయాన్ని వృధా చేశాను అని అన్నాడు. వ్యాపారి, ఖాళీ సమయం బంగారంతో సమానం. నువ్వు దాన్ని వృధా చేస్తే తర్వాత పశ్చాత్తాపపడతావు. కాలం ఎవరికోసం ఆగదు అని వివరించాడు. ఆ రోజు రవి తనతో తాను ఒక వాగ్దానం చేసుకున్నాడు. అతను ఇకపై సమయాన్ని వృధా చేయడు. అతను తన సమయాన్ని తెలివిగా ఉపయోగించడం ప్రారంభించాడు. అతను పుస్తకాలు చదవడం, కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడం మరియు కష్టపడి పనిచేయడం మొదలుపెట్టాడు. క్రమంగా అతను ఆ గ్రామంలో అత్యంత కష్టపడి పనిచేసే అబ్బాయిలలో ఒకడయ్యాడు. కొన్ని సంవత్సరాల తర్వాత తన జ్ఞానం మరియు నైపుణ్యాల సహాయంతో అతను తన సొంత వ్యాపారాన్ని ప్రారంభించి చాలా విజయవంతమయ్యాడు. ఇప్పుడు ఎవరైనా అతన్ని, మీ విజయం వెనుక రహస్యం ఏమిటి అని అడిగితే అతను నవ్వి, ఎప్పుడూ ఖాళీగా కూర్చోవద్దు. ప్రతి క్షణాన్ని తెలివిగా ఉపయోగించుకోండి. అదే విజయానికి అతిపెద్ద రహస్యం అని చెబుతాడు. ఈ కథ మనకు ఏమి నేర్పుతుందంటే, సమయాన్ని వృధా చేయడం మనం చేసే అతిపెద్ద తప్పులలో ఒకటి. మన దగ్గర ఇప్పుడు ఉన్న సమయం మళ్ళీ తిరిగి రాదు. కాబట్టి ప్రతి క్షణాన్ని సద్వినియోగం చేసుకోండి. కొత్తగా ఏదైనా నేర్చుకోండి, కష్టపడి పనిచేయండి మరియు మీ లక్ష్యాల వైపు ముందుకు సాగండి. గుర్తుంచుకోండి, తమ ఖాళీ సమయాన్ని తెలివిగా ఉపయోగించుకునేవారే విజయం అనే నిచ్చెనను ఎక్కుతారు. కాబట్టి స్నేహితులారా, ఇంక సమయాన్ని వృధా చేయకుండా లేచి మీ కలల కోసం కష్టపడి పనిచేయండి మరియు మళ్ళీ ఎప్పుడూ ఖాళీగా కూర్చోవద్దు.